Hi all of you. నేను Koti Tricks Vidyalayam కోటి సార్ని. అయితే మన వీడియోస్ చేసుకుని చాలా నెలలు
అవుతుంది. అయితే ఈరోజు వీడియో అప్లోడ్ చేయడానికి కారణం ఏంటంటే, నాతో పాటు డైట్ చేసిన అభ్యర్థి నా బెస్ట్ ఫ్రెండ్ కూడాను. 2018 DSCలో శ్రీకాకుళంలో BCDలో 0.3లో పాపం జాబ్ మిస్ అయింది. లాస్ట్ టైం టెట్ కూడా 144 పాయింట్ అంటే చేంజ్ వచ్చి 144 వరకు వచ్చాయి. అయితే ఇప్పటికి కూడా DSC వరకే చదివేవాడు. ఇప్పుడు గ్రూప్ 2 పడింది కదా, దీనికోసం చదువుదామా లేదా ఈ కానిస్టేబుల్ చదువుదామని గత 20 రోజుల నుంచి బాగా మెంటల్గా ప్రెషర్కి గురయ్యాడు. అయితే నాకు పదే పదే కాల్ చేస్తున్న వల్ల
ధైర్యం చెప్దామనే ఉద్దేశంతో వచ్చాను. పనిలో పనిగా ఎలాగో ఇదే డౌట్ ప్రతి ఒక్కరిలోనూ ఉంది కాబట్టి రియాలిటీలో, ఇన్ రియాలిటీలో మనం అయితే ఈ వీడియో మీకు అంతగా క్లారిటీగా వాయిస్ క్లారిటీ ఉండకపోవచ్చు, ఎందుకంటే జనరల్గా వాడికి ధైర్యం చెప్పడానికి ఇక్కడికి వచ్చాను. పనిలో పనిగా ఈ వీడియో చేయడం జరిగింది. చాలా కాలం మనం ఇంటరాక్ట్ అయ్యి చాలా కాలం అయింది కదా, అందుకోసమని. అయితే ఈ అభ్యర్థి కిరణ్ అనే అభ్యర్థి గురించి మనం జనరల్గా తెలుసుకుందాం. వీడు 2018లో చాలా తక్కువ కట్ ఆఫ్లో DSC miss అయింది. అందువల్ల ఈ DSCనే ఒక యుద్ధంలా చేశాడు. ఈ 4 సంవత్సరాలు కూడా సిలబస్ని చాలా థరోలీగా చదివాడు. ఓల్డ్ టెక్స్ట్ బుక్స్ చదివాడు, మళ్ళీ వచ్చిన మన NCERT text books కూడా చదివాడు. ఇప్పటికిప్పుడు ఈ గ్రూప్ 2 కానీ లేదా కానిస్టేబుల్ కానీ కన్వర్ట్ అవ్వడానికి చాలా భయపడుతున్నాడు. దాదాపు 15 రోజుల నుంచి పాపం రీడింగ్ హాల్కి వెళ్తున్నాడు, చదవలేకపోతున్నాడు. అందువల్ల పదే పదే మాయ ఏం చేయాలి ఏం చేయాలని అడుగుతుంటే నేనే డైరెక్ట్గా విశాఖపట్నం నుంచి రావడం జరిగింది. అయితే ఈ అభ్యర్థి గురించి, ఈ అభ్యర్థి లాంటి వాళ్ళే మన వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి దీన్ని జనరలైజ్ చేసి చెప్పుకుందాం. ఇప్పుడు గ్రూప్ 2 చదవాలి అనుకుంటే మన DSC అభ్యర్థులు, నేను కూడా DSC అభ్యర్థినే కాబట్టి నాకు తెలుసు మన సబ్జెక్ట్ అనేది ఎంతవరకు ఉంటుంది అనేది. DSC కోసం ప్రాపర్గా ప్రిపేర్ అయిన అభ్యర్థి ఎవరూ కూడా ఎకానమీ అనేది జీరో. ఇంతవరకు ఏ ఒక్కరూ కూడా ఎకానమీని చదవకపోయి ఉంటారు. అంతేకాకుండా ఏపీ హిస్టరీ, ఆంధ్రప్రదేశ్ హిస్టరీ మీరు నిపుణ పబ్లికేషన్ తీసుకున్నట్లయితే దాదాపు ఇంత దళసరితో బుక్ ఉంటుంది. అది మనం ఇంతవరకు మన జీవితంలో చదివి ఉండం. మన 7th క్లాస్లో హిస్టరీ న్యూలో ఉంది, ఎంత ఉందమ్మా? మహా అయితే ఒక 5-6 పేజీలు ఉంటుంది. మనం 3rd class నుంచి 10th class వరకు చూసుకుంటే ఏపీ హిస్టరీ ఒక 2 పేజీలు ఉంటుంది. అటువంటిది మనం ఇంత బుక్ని చదవాల్సి వస్తుంది. జాగ్రఫీ అంటే మన డైట్ అభ్యర్థులను చదవగలం, ఎందుకంటే 10th class వరకు జాగ్రఫీ చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి చదవగలం. మోడర్న్ హిస్టరీ చదవగలం, మిడివల్ హిస్టరీ చదవగలం. మన మిడివల్ హిస్టరీ ఎంతవరకు ఉందమ్మా? 7th క్లాస్లో బౌద్ధ మతం ఉంది, 8th క్లాస్లో భక్తి సూఫీ ఉద్యమం అని కొంత ఉంది, మహా అయితే ఒక 5 పేజీలు ఉంది. మిడివల్ హిస్టరీ మనం గ్రూప్ 2 స్థాయిలో చదవాలంటే చాలా ఇంటెన్స్గా చదవాలి. కాబట్టి ప్రిలిమ్స్ ఓరియంటెడ్గా ఈ 45 రోజులు లేదా 50 రోజులు దీనికోసం చదివి మెయిన్స్ కోసం చూద్దాంలే అనుకునే వాళ్లకు నా ఫ్రెండ్కి ఇచ్చిన సూచన ఏంటంటే, నీ జీవితం ఎలాగూ టీచర్ ఉద్యోగం కోసమే కేటాయించేశాడు. జీవితంలో చాలా సమయాన్ని, చాలా సంవత్సరాలని దీనికోసం ఇన్వెస్ట్ చేశాడు. కాబట్టి నేను వాడికి ఇచ్చే సూచన ఏంటంటే, మాయ మహా అయితే ఒక 6 నెలలు లేట్ అవ్వచ్చు, లేదా 8 నెలలు లేట్ అవ్వచ్చు. DSC రావడం తప్పనిసరిగా వస్తుంది. అది మీకు తెలుసు, మాకు తెలుసు. మనం తెలంగాణని ప్యారలల్గా ఆలోచిస్తే తెలంగాణలో ఏం జరుగుతుందో మన ఆంధ్రప్రదేశ్లో కూడా సేమ్ అదే జరుగుతుంది. ఎలక్షన్స్ ముందు నోటిఫికేషన్ వస్తుంది, ఎలక్షన్ తరువాత ఎగ్జామ్ అవుతుంది. అది సెప్టెంబర్ కావచ్చు, జూన్ కావచ్చు, మే కావచ్చు. నేను వీడికి చెప్పేది ఒకే ఒకటి, నువ్వు 2024లో టీచర్ అవుతావు. ఇలా మైండ్కి నువ్వు గుడ్డిగా చెప్పుకుంటేనే ముందుకు వెళ్ళగలవు. ఎందుకంటే రేపు DSC పడితే బాగుండు, నెల రోజుల్లో పడుతుందేమో, ఎలక్షన్ లోపల పడుతుందేమో, ఇలా నువ్వు షార్ట్ టర్మ్ గోల్ పెట్టుకున్నట్లయితే నువ్వు ఇంకా ప్రతిరోజు యూట్యూబ్ ఉదయాన్నే లేచి చూడడం, APDSC 2023 latest news today అని చూడడం, ఆ వీడియోస్ ఎవడో పిచ్చి పిచ్చి వీడియోస్ పెట్టడం, నువ్వు డిగ్రేడ్ అయిపోవడం, బాధపడడం, ఆ రోజంతటిని వృధా చేసుకోవడం, ఇలా గ్రాడ్యువల్గా రోజు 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 తెలియకుండానే నెలల తరబడి వృధా అయిపోతాయి. నీకు ఒకటే చెప్తున్నాను, నువ్వు 2024లో టీచర్ అవుతున్నావు. అది అక్టోబర్ కావచ్చు, డిసెంబర్ కావచ్చు, జూన్ కావచ్చు. ఇలా నువ్వు ప్రాపర్గా టైం వెచ్చించాలి. అయితే ఇప్పుడు నువ్వు అక్టోబర్లో లేదా జూన్లో DSC పెడితే నువ్వు సాధించగలిగేలా ఉన్నావా అనేది కూడా నువ్వు నిర్ణయించుకోవాలి. ఓకే, ఎందుకంటే వీడి రూమ్కి వచ్చాకే కొన్ని బుక్స్ నేను చూశాను, దాన్ని మీకు చూపించడానికి మాత్రం ఉంచాను. ఇప్పుడు ఉదాహరణకి ఇవన్నీ వీడు చదివేశాడు. ఇంకా చాలామంది విద్యార్థులు ఉంటారు కదా, ఇప్పుడు 9th class NCERT new వచ్చాయి. ఎలాగో ఎలక్షన్ తరువాతనే DSC అవుతుంది, అది మీకు తెలుసు, నాకు తెలుసు. ఎలక్షన్ తరువాత DSC అయితే 9th class న్యూనే ప్రామాణికంగా తీసుకుంటాడు, అది మీకు తెలుసు. మన 2018 DSCలో మనం గమనించినట్లయితే 9th 10th నుంచే మనకి దాదాపు 40% బిట్లు రావడం జరిగింది. అది నేను ఒత్తొత్తున నోటుకు వచ్చింది చెప్పడం కాదు, నేను ప్రతిదీ అనాలిసిస్ చేసే చెప్తాను, అది మీకు తెలిసిందే. ఒక్కసారి ఈ ప్రీవియస్ పేపర్స్ అన్నీ చూడండి. చూడండి ఈ bit 9th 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 8th 10th 10th 9th, ఇవన్నీ నేను రాశాను వీడికి, నా బుక్స్ అన్నీ వీడికి ఇచ్చాను. ఇవన్నీ కూడా ప్రీవియస్ ఇయర్స్లో 2018 DSCలో ఏవేవి రిపీట్ అయ్యాయి అనేది మీరే గమనించవచ్చు. ఓకేనా? ఇలా మీరు ఏ పేపర్ తీసుకోండి, 9th 10th నుంచే దాదాపు చాలా ఇదిగోండి, 10th class bit, 8th class bit, 8th class bit, 10th class bit, 10th class bit, 9th class bit, ఇవన్నీ కూడా 9th 10th నుంచే మనకి 40% బిట్స్ రావడం జరుగుతుంది. ఓకేనా? ఈ మొత్తం పేపర్ నేను సాల్వ్ చేశాను, ఇవన్నీ నాకు ఫుల్ఫిల్డ్గా నాకు ఇవన్నీ తెలుసు. కాబట్టి నేను ఇంత ఖచ్చితంగా మీకు చెప్పేది ఎందుకంటే మీరు 9th 10th పైన దృష్టి పెట్టండి. లాస్ట్ DSC రాకపోవడానికి కారణం అది మీకు కూడా తెలుసు, 9th 10th పైన మీరు దృష్టి పెట్టకపోవడమే. ఇప్పుడు మీకున్న అవకాశం ఏంటంటే చాలా మంది ఇప్పుడు ఈ కానిస్టేబుల్ వైపు లేదా పూర్తిగా చదవడమే మానేశారు. కాబట్టి మీరేం చేయాలి ఈ సమయంలో? ఈ 9th క్లాస్ని కంప్లీట్ చేయాలి. 9th class ఏమైనా అంత సులువుగా ఉందా అంటే ఈజీగా ఉన్న దగ్గర ఈజీ అయిపోయింది, కష్టమైన దగ్గర చాలా కష్టం అయిపోయింది. ఎందుకు చెప్తున్నానంటే 9th class biology physics మీకు ఓల్డ్ 9th biology physics లానే ఉంది, కొంచెం అటు ఇటుగా ఒక 5-6 రోజుల్లో చదివేయగలరు. ఇప్పుడు తెలుగు చూసుకుందాం. తెలుగు చాలా క్లిష్టంగా ఉంది. తెలుగు చాలా క్లిష్టంగా ఉంది. ఇందులో ఎన్ని లెసన్స్ ఉన్నాయి తెలుసా? 14 లెసన్స్ ఉన్నాయి. మీరు సరాసరిన DSC ఓరియంటెడ్లో 100కు 100% జవాబు చేయాలనుకుంటే ఈ 2 లెసన్స్ని ఒక రోజులో మాత్రమే కంప్లీట్ చేయగలరు. నేను కూడా ఇవి చదివాను మీకు చెప్పాలని, కాకపోతే నాకు టైం లేకపోవడం వల్ల బయట ఇన్స్టిట్యూట్లో చెప్తున్నాను కానీ మీకు యూట్యూబ్లో చెప్పడానికి అవ్వట్లేదు. ఓకే, ఇది ప్రాపర్గా మీరు చదవాలనుకుంటే 2 లెసన్లు ఒక రోజు పడుతుంది. అంటే ఈ ఒక్క బుక్ చదవడానికి మీకు వారం రోజులు పడుతుంది. అదేవిధంగా ఇంగ్లీష్ చూద్దాం. ఈ ఇంగ్లీషు మీరు నాకు తెలిసినంత వరకు నేను నా స్టూడెంట్స్ చెప్పేది ఏంటంటే ఓన్లీ గ్రామరు వొకాబులరీ చూసుకోండి, గ్రామర్ మాత్రం మీరు ఒక ప్రామాణిక పుస్తకంలో గ్రామర్ని చదవండి అనేసి. మీరు గ్రామర్ వొకాబులరీ చూసినప్పటికీ కూడా ఇందులో సాధారణ గ్రామర్ వొకాబులరీలా లేదు, చిల్లర చిల్లరగా ఉంది. 9th class మాత్రం, 8th class వరకు బాగానే ఉంది. ఈ 9th class మాత్రం కొంచెం బియాండ్, కొంచెం బయటకు వెళ్ళడం జరిగింది. సాంప్రదాయక గ్రామర్ వొకాబులరీ కాకుండా కొంచెం భిన్నంగా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇది మీకు చదవటానికి కనీసం ఒక 4 రోజులు పడుతుంది, 4 రోజులు. ఓకే, వీలుంటే దీంతో పాటు ఇంగ్లీష్ మీరు గ్రామర్ వొకాబులరీ వీలైనంత వరకు అకాడమిక్ పరిధిలో వీలైనంత ఎక్కువ చదివితే మనకి స్కోర్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి 8th class వరకు ఎన్సీఈఆర్టీకి వర్క్ బుక్లు కూడా ఉన్నాయమ్మా. ఇవేం పెద్ద కష్టం కాదు. ఒక వర్క్ బుక్ ఒక రోజులో అయిపోతుంది, ఒక 8 గంటలు కేటాయిస్తే అయిపోతుంది. అంత చదవాల్సిన అవసరం లేదు కదా. ఓన్లీ ఈ గ్రామరు ఈ వొకాబులరీ ఇందులో ఉన్నాయి, ఆ వొకాబులరీ చూసుకుంటే అయిపోద్ది. చూసారా, తెలుగు ఇంగ్లీష్కే మీకు 14 రోజులు అయిపోయింది. ఇక్కడ మీకు జాగ్రఫీ, పాలిటీ, హిస్టరీ ఈ 3 బుక్కులు చదవటానికి, హిస్టరీ ఒక్క లెసన్ చదవటానికి నేను ఖచ్చితంగా చెప్తున్నాను, మీరు ఎంత తెలివైన వాళ్ళైనా DSC ఓరియంటెడ్లో చదవటానికి హిస్టరీ ఈ మొదటి 3 లెసన్స్ ఉన్నాయి కదమ్మా, వరల్డ్ హిస్టరీ ఇదంతాను. ఒక లెసన్ ఒక రోజు పడుతుంది నీకు. ఒక ఉదయం ఒక పూట చదవటానికి, ఇంకో పూట రివిజన్ చేయడానికి, అంటే ఒక పూటకి ఒక రోజుకి ఒక లెసన్ అవుతుంది. ఇందులో ఎన్ని లెసన్స్ ఉన్నాయో తెలుసా? 5 లెసన్స్, 5 రోజులు పడుతుంది సరాసరిన. కంటిన్యూగా 9-10 గంటలు కూర్చుంటే. పాలిటీ ఈజీగానే ఉంటుంది. ఇది మహా అయితే ఒక 3 రోజుల్లో మీరు కంప్లీట్ చేస్తారు. రోజుకి 8 లేదా 9 గంటలు కేటాయిస్తే 5 లెసన్స్ ఉన్నాయి, 3 రోజుల్లో అయిపోతుంది.
ఇది చూసారా, జాగ్రఫీ. మీరు ఎనీ అకాడమిక్ ఏ ఎగ్జామ్ రాసినా కూడా చాలా ఇంటెన్సిటీ. హిమాలయాస్ అనే కాన్సెప్ట్ని తీసుకొని రమణ్ రాజు తీసుకోండి, ఇంకా ఏదైనా బుక్ తీసుకోండి, ఇంతకంటే ఇంటెన్సిటీ ఉండదు. ఇందులో హిమాలయాస్ అంత ఇంటెన్సిటీగా ఇచ్చాడు. చూడండి మనోడు ఎలా చదివాడు, లైన్ టు లైన్ చదివాడు, లైన్ టు లైన్, ఎక్కడ ఒక్క బిట్టు కూడా వదలకుండా. అర్థమైందా? ఇది మీకు చదవాలంటే మీకు ఇది చిన్న లెసన్లా కనిపించవచ్చు, క్లిష్ట పదాలు చాలా ఎక్కువ, పరిచయం లేని పదాలు చాలా ఎక్కువ ఇచ్చాడు. ఇందులో 6 లెసన్స్ ఉన్నాయి, మీకు 5 రోజుల పాటు పడుతుంది. అంటే ఒక సోషల్ కంప్లీట్ చేయడానికే మీకు 15 రోజులు పడుతుంది. ఓకే, అంటే ఇక్కడ మనకు 30 రోజులు అయిపోయాయి. తరువాత ఫిజిక్స్ను బయాలజీ. ఫిజిక్స్ బయాలజీ మహా అయితే మీరు ఒక వారం రోజుల్లో కంప్లీట్ చేసేస్తారు, అంటే 37 రోజులు. ఎకానమీ నెంబర్స్ చాలా ఎక్కువ ఇచ్చాడమ్మా, చాలా నెంబర్స్ ఉన్నాయి ఇందులో. మీరు గ్రూప్ 2 ఎకానమీ బుక్ చదివితే ఎలా ఉంటుందో అలాంటి నెంబర్స్ ఇచ్చాడు. కాబట్టి ఇది మీకు కంప్లీట్ చేయడానికి మామూలుగా కాదు. DSC ఓరియంటెడ్లో మీరు కంప్లీట్ చేయాలంటే మీకు కనీసం వీడియో లెంత్ ఎక్కువ అవుతుందో నాకు తెలుసు, కాకపోతే మీకు పూర్తిగా అర్థం కావాలనే ఉద్దేశంతో నేను చెప్పడం జరుగుతుంది. 4 చాప్టర్లు 3 రోజులు పడుతుంది, అంటే 40 రోజులు ఇక్కడ అయిపోయింది. గణిత శాస్త్రం సెమ్ 1 సెమ్ 2 సిలబస్లో ఉన్నవి చదివినా మీకు మినిమం 4 రోజులు పడుతుంది, 44 రోజులు అయిపోయింది. ఓకేనా? ఇంకా నా వీడి దగ్గర కొన్ని బుక్స్ నాకు దొరకలేదు, ఇక్కడ దొరికినవే మీకు చెప్తున్నాను. అంటే ఓన్లీ మీరు 9th class Telugu, English, science, social, maths చదవడానికే దాదాపు 50 నుంచి 60 రోజులు పడుతుంది. అంటే మీకు ఎప్పటి నుంచి చూసుకున్న జనవరి ఫిబ్రవరి మీకు కవర్ అయిపోతుంది మీ సిలబస్ మీకు చదవడానికే, 9th class చదవడానికి. అటువంటిది మీకు నేను ఒక ఎక్స్పీరియన్స్డ్గా చెప్తున్నాను, ప్రతి ఒక్కరూ డ్రాఫ్ట్ కాపీలు చదవండి. 100కు 100% మెథడ్స్కి డ్రాఫ్ట్ కాపీలే చదవండి. మనోడు చూడు line to line pin to pin చదివాడు. 144 ఉత్తనే రావు కదా, line to line pin to pin చదివాడు. ఏ పేజీ తీయండి దానికి ఒక మంచి కీవర్డ్స్ ఉంటాయి, చక్కగా రాసుకుంటాడు. ఇదే షార్ట్ నోట్స్ వీడికి. ఓకే, దాంతోపాటు ఓల్డ్ కాపీ కూడా చూస్తాడు. నేను 100కు 100% చెప్తున్నాను. ఇందులో విజ్ఞాన శాస్త్ర బోధనా పద్ధతులు ఉన్నాయి కదా, ఈ టెక్స్ట్ బుక్లో బోధనా పద్ధతులు అనే కాన్సెప్ట్ 0 ఇందులో లేదు. బోధనా పద్ధతులు అనే కాన్సెప్టే లేదు ఇందులో ఉంది. ఒకవేళ బోధనా పద్ధతులు బిట్ ఇవ్వాలనుకుంటే పాత దాంట్లోనే ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి మీరు పాతవి తప్పనిసరిగా చదవాలి. మీరు జిరాక్స్ తీసుకుంటారో ఏం చేసుకుంటారో తెలియదు. మీరు మెటీరియల్స్ ఎంత మెటీరియల్ మీరు చదివినా రావమ్మా మార్కులు, 100% రావు. ఎందుకంటే ఇంత బుక్ని ఇంత బుక్గా చేస్తే ఎంత చేయాలన్నా కూడా కంప్రెస్ చేయాల్సిందే. ఓకేనా? కాబట్టి నేను దీన్ని ఒక ఉదాహరణగా చూపిస్తున్నాను. అన్ని టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి, మనోడు ఇలానే చదువుతున్నాడు, ఓల్డ్ న్యూ కలిపి చదువుతున్నాడు. ఇందులో విజ్ఞాన శాస్త్ర పరిచయం చదువుతాడు, ఇందులో విజ్ఞాన శాస్త్ర పరిచయం చదువుతాడు, రెండింటిని ఒకేసారి చదువుతాడు. ఇంకెటు వెళ్ళిపోద్దమ్మా మార్కు? ఎగ్జామినర్ టెక్స్ట్ బుక్ చూసే ప్రిపేర్ చేస్తాడమ్మా. ఓకేనా? కాబట్టి నెక్స్ట్ వీడియోస్లో ఏ పేజీ నుంచి ఎలా బిట్ వచ్చింది కూడా నేను మీకు చూపిస్తాను. ఇంకా లైన్ టు లైన్, లైన్ మారకుండా అలా ఉన్నది ఇస్తాడు. మన మెటీరియల్ అలా ఇవ్వడు కదా, మెటీరియల్ ఎలా ఇస్తాడు? వీలైనంత వరకు సైజ్ తగ్గించాలనే ఉద్దేశంతో దాన్ని కంప్రెస్ చేసి ఇస్తాడు. కానీ మనకి ఎగ్జామ్లో మాత్రం ఎలా ఇస్తాడు? ఆ లైన్ టు లైన్ ఇస్తాడు, మనం కన్ఫ్యూజ్ అయిపోతారు మీరు. కాబట్టి దానిపైన దృష్టి పెట్టాలి. Next English method. English method తప్పనిసరిగా టెక్స్ట్ బుక్స్ మీరు చదవాలమ్మా. అది చాలా ఈజీ, కానీ మీరు చదవరు. ఇదిగోండి, మినిమం ఒకవేళ నేను చదవలేను అనుకుంటే నేను సజెస్ట్ చేయడం కాదు, కార్తిక్ సార్ ఎవరో నాకు తెలియదు, కాకపోతే ఈ కార్తిక్ సార్ ఇంగ్లీష్ అనేది బేసిక్గా మీరు ఇంగ్లీష్లో 5 మార్కుల్లో 3 మార్కులు సాధించాలంటే కార్తిక్ సార్ బేసిక్ బుక్ మీరు చదివితే సరిపోతుంది. లేదు అనుకుంటే టెక్స్ట్ బుక్ చదవండి, చాలా ఈజీగా మీకు అర్థమవుతాయి. మీరు భయంతో చదవట్లేదు, అందువల్ల లేట్ అయిపోతుంది ఇలా అన్నమాట. నెక్స్ట్ పిఐఈ మీరు ఏం చదివేశారమ్మా? ఏదో ఒక ప్రామాణిక పుస్తకం తీసి చదువుతున్నారు, అది మీకు బిట్స్ మీరు 100కు 100% అటెంప్ట్ చేయలేరు. ఓకే, దయచేసి నా యొక్క రిక్వెస్ట్, ఒక బ్రదర్గా నేను చెప్తున్నాను, నా రిక్వెస్ట్ ఏంటంటే మన ఓల్డ్ ఎలిమెంటరీ విద్యని చదవండి అమ్మా. ఇందులో వర్ధమాన భారతదేశ విద్య చదవండి. ఓకే, ఇందులో సార్జెంట్ నివేదిక తీయండి, ఇందులో కూడా సార్జెంట్ నివేదిక తీయండి. ఇందులో 2 లైన్లే ఉంటుంది, కానీ పేపర్ ప్రిపేర్ చేసేవాడు ఈ బుక్ తీసి ఆ రెండో లైనే ఇస్తాడు. ఓకేనా? మీ మెటీరియల్ చూసి ఇవ్వడు. ఇందులో ఒక కాన్సెప్ట్ తీయండి, ఇందులో అదే కాన్సెప్ట్ తీయండి, ముందు ఇవి కంప్లీట్ చేయండి. ఈ బుక్ తీసుకో, ఏ బిట్ అడుగు నేను చెప్పేస్తాను అనేటట్లు మీ కాన్ఫిడెన్స్ ఉండాలి. ఏది? అకాడమిక్ ఇయర్ బుక్. తర్వాత మీ ఇష్టం, మీరు ఏం చదువుకుంటారనేది మీ ఉద్దేశం. ఓకేనా? కాబట్టి వీలైనంత వరకు డిఎస్సినే ప్రాణంగా ఈ 4-5 సంవత్సరాలు చదివిన వాళ్ళు డిఎస్సిని విడిచిపెట్టొద్దు. తర్వాత మీరే రిగ్రెట్ అవ్వాల్సి వస్తుంది. లేదు నాకు గ్రూప్ 2 నాకు అచీవ్ అవ్వగలను, నాకు ఆ కాన్ఫిడెంట్ ఉంది అనుకుంటే చాలా సంతోషం. ఒక మంచి ఆఫీసర్గా, ఒక గెజిటెడ్ ఆఫీసర్గా సెటిల్ అవ్వడం చాలా మంచిది. నేనైతే నా ఫ్రెండ్కి ఇచ్చే సజెషన్, ఈ సంవత్సరం నీ జీవితం ఎలాగో వృధా అయ్యింది రియాలిటీలో చెప్పాలనుకుంటే. ఎందుకంటే వీడితో చదివి నేనే 5 సంవత్సరాలు సర్వీస్ చేసి ఇప్పుడు నా బేసిక్ దాదాపు 53,270 రూపాయలు నేను ఇప్పుడు చేతికి అందుకుంటున్నాను. వీడు 5 సంవత్సరాల నుంచి ఎటువంటి శాలరీ లేకుండా ఫ్రెండ్స్ పంపిన, ఇప్పుడు నేను ప్రతి నెల ఒక 1500 పంపిస్తాను. ఇంకా మాతో పాటు DSC వచ్చిన అభ్యర్థులు పంపిస్తుంటారు. వీడు చాలా మంచి వ్యక్తి, కష్టపడే వ్యక్తి కాబట్టి ఇలా ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కష్టపడండి. మీరు ఎటువంటి రిగ్రెట్ ఫీల్ అవ్వద్దు, టైం వేస్ట్ చేసేస్తున్నానేమనేసి. 100% సిలబస్ కంప్లీట్ చేయండి. మీ రియాలిటీ ఏంటంటే మీ సిలబస్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు, కానీ మీరు ఫ్రూట్స్ పైనే మీకు ఎక్కువ ధ్యాస అయిపోయింది. ఓకే, ఈ 6-7 నెలలు కష్టపడండి, చావో బ్రతుకో చదవండి. ఓకే, అటు వెళ్ళి ఇటు వెళ్ళి మధ్యలో పిచ్చి పిచ్చిగా ఆలోచించొద్దు. ఓకేనా? యాజ్ ఏ బ్రదర్గా నేను చెప్పదలుచుకుంది ఇది. Thank you, thank you so much. Thank you.